Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసినట్లయితే నవంబర్లో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి అంటూ రావడం అయితే జరిగింది. ఐదు నుంచి ఆరు వేల ఖాళీలతో డిఎస్సి ప్రకటన, విద్యాశాఖ అధికారుల కసరత్తు, జాబ్ క్యాలెండర్ పక్కగా అమలు చేసేందుకైతే ప్రణాళికనైతే వీళ్ళు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుత డిఎస్సి పూర్తయిన వెంటనే టెట్ నోటిఫికేషన్. ప్రభుత్వం త్వరలోనే మరో శుభవార్త అయితే ప్రకటించబోతుందని రేవంత్ సర్కార్ ఆ జాబ్ క్యాలెండర్ అమలుపై దృష్టి అయితే సారిస్తుంది. ముందస్తుగా ప్రకటించినట్లుగానే జాబ్ క్యాలెండర్ని అయితే వీళ్ళు పక్కాగా అమలు చేసేందుకైతే చర్యలు చేపడుతున్నారు. అయితే ఈరోజు ఉత్తమ టీచర్లుగా నూట పదిహేడు మందికి జాబితా అయితే ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. నలభై ఏడు మంది టీచర్లు, మిగతా వారు అధ్యాపకులు, ప్రొఫెసర్లు అయితే ఉన్నారు. నేడు వీరందరూ సీఎం చేతుల మీదుగా అయితే అవార్డులు వీరి వీరికి ప్రదానం అయితే చేయబడుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసినట్లయితే తెలంగాణ జిల్లాల ప్రత్యేకతలు అంటూ రావడం అయితే జరిగింది. విస్తీర్ణ పరంగా మొదటి పెద్ద జిల్లాలు మనం చూసినట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, నల్లగొండ, నాగర్ కర్నూలు రాగా, చిన్న జిల్లాలు వచ్చేసి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, రాజన్న సిరిసిల్ల ఉన్నాయి. అదే అత్యధిక జనాభా కలిగిన జిల్లాలు అయితే హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి నిలవగా, తక్కువ జిల్లాలు అయితే తక్కువ జనాభా కలిగిన జిల్లాలు ములుగు, జయశంకర్, భూపాలపల్లి, కొమరభీం, ఆసిఫాబాద్ అయితే ఉన్నాయి. అత్యధిక జనసాంద్రత కలిగిన జిల్లాలు వచ్చేసి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హన్మకొండ, రంగారెడ్డి నిలవగా, అత్యల్ప జనసాంద్రతవి ములుగు, కొమరంభీం, ఆసిఫాబాద్, నాగర్ కర్నూలు, భద్రాద్రి కొత్తగూడెం అయితే ఉన్నాయి. పట్టణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు వచ్చేసి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి అయితే, పురుష పురుషుల జనాభా అల్పంగా ఉన్న జిల్లాలు వచ్చేసి ములుగు, జయశంకర్, భూపాలపల్లి, కొమరంభీం, ఆసిఫాబాద్, జనగాం ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం లింగ నిష్పత్తులు అత్యధికంగా ఉన్న జిల్లాలు చూసినట్లయితే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్ నిలవగా, అత్యల్పంగా ఉన్న జిల్లాలు వచ్చేసి రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, సంగారెడ్డి అవుతున్నాయి. స్త్రీ యొక్క జనాభా అధికంగా ఉన్న జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, నిజామాబాద్, నల్లగొండ ఉండగా, అత్యల్పంగా ఉన్న జిల్లాలు ములుగు, భూపాలపల్లి, ఆసిఫాబాద్, జనగాం అయితే ఉన్నాయి. గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు నల్గొండ, నిజామాబాద్, ఖమ్మం, రంగారెడ్డి ఉండగా, జనాభా గ్రామీణ జనాభా అల్పంగా ఉన్న జిల్లాలు మేడ్చల్, ములుగు, భూపాలపల్లి, ఆసిఫాబాద్ ఉన్నాయి. ఒకసారి ఇది చూసే ప్రయత్నం అయితే చేయండి, తెలంగాణ జిల్లాల ప్రత్యేకతలు మరియు లింగ నిష్పత్తులు అత్యధికంగా ఉన్న జిల్లాల గురించి. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే గ్రామోద్యోగ వికాస్ యోజన అంటూ రావడం అయితే జరిగింది. గ్రామీణ హస్తకళాకారులకు సాధికారత కల్పించేందుకు ఆత్మనిర్భర్ భారత్ చొరవను మరింత ముందుకు తీసుకెళ్లే దిశగా రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ముచ్చింతల్ గ్రామంలో సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఖాదీ మరియు గ్రామ పరిశ్రమల కమిషన్ ఆధ్వర్యంలో మూడు వందల మంది కుమ్మరులకు ఎలక్ట్రికల్ పోర్టల్ వీల్స్ మరియు ట్రైనింగ్ సర్టిఫికెట్లు అయితే పంపిణీ చేశారు. ఈ రెండు వేల పదమూడు మరియు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఒకటి వేల నూట యాభై నాలుగు పాయింట్ ఇరవై కోట్లుగా ఉన్న ఈ ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల ఉత్పత్తుల అమ్మకాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఐదు రెట్లు అయితే పెరిగినట్లు తెలుపుతున్నారు. ఒకటి పాయింట్ యాభై ఐదు ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ పన్నెండు కోట్లకు చేరుకున్నాయి. ఖాదీ మరియు గ్రామ పరిశ్రమల టర్న్ ఓవర్ ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల కోట్లు మార్కును అధిగమించి పది పది పాయింట్ పదిహేడు లక్షలకు పైగా కొత్త ఉద్యోగాలు అయితే సృష్టించబడ్డాయి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసినట్లయితే కృషి నివేష్ పోర్టల్ అంటూ రావడం అయితే జరిగింది. కృషి నివేష్ పేరుతో ఇంటిగ్రేటెడ్ అగ్రి ఇన్వెస్ట్మెంట్ పోర్టల్ను మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే ఆవిష్కరించారు. ఈ పోర్టల్ పెట్టుబడి అవకాశాలు, సంబంధిత వ్యవసాయ సమాచారాన్ని కేంద్రీకరించడం ద్వారా వ్యవసాయ రంగాన్ని అయితే మార్చగలదు. వ్యవసాయ వ్యాపారాలను మెరుగుపరచడం కోసం, పెట్టుబడులను ఆకర్షించడం కోసం, రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడానికి రూపొందించిన సమగ్ర వేదికగా ఈ పోర్టల్ అయితే పనిచేస్తుందని తెలిపారు. వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేసుకోవడానికి సంబంధించిన రైతులు, పారిశ్రామికవేత్తలు ఈ రంగాన్ని విభిన్న వాహన వాటాదారులకు ఈ పోర్టల్ అయితే ఉపయోగపడుతుందని తెలిపారు. మరొక అప్డేట్ మనం చూసినట్లయితే అగ్రిగేట్ నిధి అంటూ రావడం అయితే జరిగింది. వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం తీసుకుంటున్న చర్యల్లో భాగంగా కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఏడు వందల యాభై కోట్ల ఫండ్ అగ్రిగేట్ పథకానికి అయితే ప్రారంభించారు. దేశ వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తేవాలన్న లక్ష్యంతోనే అంకుర సంస్థలు మరియు గ్రామీణ స్థాయి సంస్థలకు ఆర్థిక సాయం అందించడానికి ఏర్పాటు చేయబడిందని తెలిపారు. టెక్నాలజీపై ఎక్కువ ఆధారపడి మరోవైపు నష్టభయం ఉన్నప్పటికీ కూడా ప్రయోజనం ఎక్కువ ఉంటుందన్న సంస్థలకు ఈ ధనస్సును అయితే అందించాలనేది ఈ పథకం యొక్క లక్ష్యం అని చెప్పి తెలిపారు. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే జాతీయ అంతర్జాతీయ ఎకనామీపై ఆర్బీఐ సమీక్ష అంటూ రావడం అనేది జరిగింది. గవర్నర్ అధ్యక్షతన ఆరు వందల పదవ బోర్డు భేటీ ఇది. Reserve Bank of India governor అయిన శక్తికాంత్ దాస్ అధ్యక్షతన ఇక్కడ జరిగిన ఆరు వందల పదో బోర్డు సమావేశంలో జాతీయ మరియు అంతర్జాతీయ ఎకనామిక్ సవాళ్ల పరిస్థితులపై అయితే ఇక్కడ సమీక్ష అయితే జరిపినట్టు తెలుస్తుంది. మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే బిఎస్ఎన్ఎల్ తెలంగాణ టెలికాం చీఫ్ జీఎంగా రత్నకుమార్ అంటూ రావడం అయితే జరిగింది. Bharat Sanchar Nigam Limited Telangana telecom circle chief general మేనేజర్గా జి రత్నకుమార్ బాధ్యతలు అయితే స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇండియన్ టెలికాం సర్వీస్ బ్యాచ్కు చెందిన రత్నకుమార్ దేశంలోని పలు ప్రాంతాల్లో టెలికమ్యూనికేషన్లో వివిధ రంగాల్లో ముప్పై నాలుగేళ్లుగా విధులైతే నిర్వహిస్తూ అనుభవం అయితే కలిగి ఉన్నాడు. ఇంతకుముందు ఈయన డీడీజీ ఏపీఎల్ఎస్ఏ టెలికమ్యూనికేషన్లో విభాగం హైదరాబాద్లో అయితే పనిచేశారు. మరొక అప్డేట్ చూసినట్లయితే ఢిల్లీ ఎల్జీకి ఫుల్ పవర్స్ అంటూ రావడం అయితే జరిగింది. కేంద్ర నిర్ణయం అంటూ ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కు కేంద్రం తాజాగా మరిన్ని అధికారాలను అయితే కట్టబెట్టింది. రాష్ట్ర పరిధిలో ఎలాంటి బోర్డు, కమిషన్, అథారిటీ తదితర చట్టబద్ధమైన సంస్థలైనా ఏర్పాటు చేసే అధికారాలు కల్పించింది. అంతేకాక ఆయా సంస్థల్లో అధికారులకు కూడా ఇకపై ఎల్జీఓ నియమించవచ్చని కూడా తెలిపింది. ఈ మేరకు article two thirty nine Delhi జాతీయ రాజధాని ప్రాంత చట్టం నైన్టీన్ నైన్టీ వన్ ప్రకారం కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఇప్పటిదాకా ఈ అధికారాన్ని రాష్ట్రపతి వద్దే ఉండేవి. అయితే ఇప్పుడు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎంసీడీలో ప్రతిష్టాత్మకమైన అంతర్గత ఎన్నికల రంగం అయితే సిద్ధమవుతున్న వేళ మోడీ సర్కార్ ఈ చర్యకు దిగడం విశేషం.
నెక్స్ట్ చూసినట్లయితే ప్లాస్టిక్ వ్యర్థాల ఉత్పత్తిలో భారత్ టాప్ అంటూ ఏటా పది పాయింట్ రెండు మిలియన్ల టన్నుల ఉత్పత్తి అంటూ రావడం అయితే జరిగింది. ప్లాస్టిక్ వ్యర్థాల ఉత్పత్తిలో భారత్ అయితే అగ్రస్థానంలో ఉంది. ప్రతి ఏడాది పది పాయింట్ రెండు మిలియన్ల టన్నుల వ్యర్థాలను ఉత్పత్తి చేస్తున్నది. ఇది తర్వాత పెద్ద కాలుష్య దేశాల కంటే రెండింతలు ఎక్కువ అని ఒక నివేదిక అయితే నివేదిక అయితే వెల్లడించింది. యూకేలోని యూనివర్సిటీ ఆఫ్ లీడ్స్కు చెందిన పరిశోధకులు తెలిపిన వివరాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏడాది యాభై ఏడు మిలియన్ల టన్నులు ప్లాస్టిక్ వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. ఈ వ్యర్థాలు ఒక చోటని కాక సముద్ర గర్భం నుంచి కొండ శిఖరాల వరకు, ఆఖరికి మానవ శరీరంలో సైతం పెద్ద ఎత్తున అయితే ఇవి పేరుకుపోతున్నాయి. ఈ వ్యర్థాల్లో మూడింట రెండు వంతులు ప్రపంచంలోని దక్షిణ దేశాల నుంచి వస్తున్నట్లు ఈ నివేదిక అయితే వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఆరు నాటికి అరవై ఏడు మీటర్ మిలియన్ల టన్నుల ఉత్పత్తి అంటూ రావడం అయితే జరిగింది. రెండు వేల ముప్పై నాటికి వంద మిలియన్ల టన్నుల స్థాయికి ఎన్ఎండిసి యొక్క లక్ష్యం అన్నమాట. సౌర విద్యుత్పై దృష్టి పెట్టింది. రెండు వేల నలభై నాటికి నెట్ జీరో అంటే కాలుష్య రహిత కార్యకలాపాలు లక్ష్యాలను సాధించాలని నిర్దేశించుకుంది. ఇందుకోసం కనీసం వంద మెగావాట్ల సౌర, పవన, ఇతర పునరుత్పాదక విద్యుత్పత్తి ప్రాజెక్టులు అయితే అమలు చేయాలని నిర్ణయించుకుంది. అయితే ఎంతో ముందుగానే ఈ సామర్థ్యాన్ని చేరుకోవాలని సంస్థ ఆశిస్తుంది. అందుకే తెలంగాణలోని పాల్వంచలో నూట యాభై ఎకరాల్లో నూట యాభై మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టును అయితే చేపట్టనుంది. మరొక అప్డేట్ చూసినట్లయితే ట్రంప్ పుస్తకం అని విడుదలైన గంటలోనే బెస్ట్ సెల్లర్ అంటూ రావడం అయితే జరిగింది. అమెరికా మాజీ అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ మాదిరిగానే ఆయన కొత్త పుస్తకం కూడా సేవ్ అమెరికా దూకుడైతే ప్రదర్శిస్తుంది. విడుదలైన గంటల్లోనే అమెజాన్లో బెస్ట్ సెల్లర్గా అయితే నిలిచింది. ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది అంటే తొంభై రెండు పాయింట్ ఆరు డాలర్ల మేర భారీ ధర ఉన్నప్పటికీ అమెజాన్లో President of Heads of the State Biographies జాబితాలో తొలి స్థానంలో అయితే నిలిచింది. మొత్తంగా పదమూడవ స్థానంలో ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే విమానాల తయారీ ప్రోత్సాహకానికి ఎస్విపి అని అయితే రావడం అయితే జరిగింది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అయితే వెల్లడించారు. దేశంలో వాణిజ్య విమానాల తయారీని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రయోజన వ్యవస్థని అయితే ఏర్పాటు చేయనుందని పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అయితే బుధవారం నాడు అయితే వెల్లడించారు. దేశంలో అత్యంత వేగంగా విమానయాన రంగం వృద్ధికి అవకాశంలో ఆయనను వివరించారు. మనకు అవసరమైన విమానయానం దేశంగా రూపొందించుకోవాలన్న ఆలోచనకు ప్రభుత్వం గట్టి మద్దతు ఇస్తుందని అయితే పేర్కొన్నారు. నెక్స్ట్ చూసినట్లయితే పాకిస్తాన్ హాకీ జట్టు హెడ్ కోచ్గా తాహిర్ జమాన్ అంటూ రావడం అయితే జరిగింది. అంతర్జాతీయ హాకీలో ప్రస్తుతం ఉనికి కోసం తాపత్రయపడుతున్న పాకిస్తాన్ జట్టును గడిలో పెట్టేందుకు ప్రయత్నాలు అయితే మొదలయ్యాయి. ఇందులో భాగంగానే మాజీ ఒలింపియన్ తహీర్ జమాన్ను జట్టు హెడ్ కోచ్గా అయితే నియమించారు. చైనాలోని ఉలుంబూర్లో ఈ నెల ఎనిమిది నుంచి జరిగే ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి ఆయన బాధ్యతలు స్వీకరిస్తారు. అయితే ఆతిథ్య చైనా సహా భారత్, పాక్, దక్షిణ కొరియా, జపాన్, మలేషియా జట్లు ఈ టెర్ను ఈ టోర్నీలో అయితే తలబడతాయి. టోర్నీకి హైలైట్గా నిల్వనున్న చిరకాల ప్రత్యర్థుల సమరం సెప్టెంబర్ పద్నాలుగున జరుగుతుంది. ప్రస్తుత పాకిస్తాన్ కోచ్ రోలాండ్ ఓల్ట్స్మట్ మరోసారి స్వల్పకాలిక కోచ్గా కొనసాగేందుకు విముఖత అయితే చూపారు. నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దేశవాళీ క్రికెట్ సీజన్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి.
నెక్స్ట్ చూసినట్లయితే దుబాయ్కి మన డ్రాగన్ ఫ్రూట్ అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో పండించిన డ్రాగన్ పండ్లని దుబాయ్కి ఎగుమతి చేశారు. రాష్ట్ర వ్యవసాయ ఉత్పాదన రంగం చరిత్రలో ఇదే తొలిసారి కావడం విశేషం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన వ్యవసాయ శాఖ మంత్రి కనక వర్ధన్ సింగ్ దేవ్ ఫామ్ హౌస్లో వీటిని పంపించడంతో మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ చూసినట్లయితే భారత భూభాగాలతో నేపాల్ కొత్త నోట్లు అంటూ రావడం జరిగింది. భారత్ నేపాల్ మధ్య భూ వివాదం క్రమక్రమంగా అయితే ముదురుతుందని తెలుపుకోవచ్చు. భారత్ భూభాగాలైన కాలాపాని, లిపులేఖ్, లింపియాధుర తమవేనని నేపాల్ వాదిస్తుండడం తెలిసిందే. వాటిని నేపాల్ భూభాగాలుగా పేర్కొంటూ రెండు వేల ఇరవైలోనే కొత్త పొలిటికల్ మ్యాప్ను రూపొందించుకుంది. పార్లమెంటు కూడా దానికి ఆమోద ముద్ర వేసింది. భారత్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసిన నాటి నుంచి అధికార వ్యవహారాల్లో కొత్త మ్యాప్ని ఉపయోగిస్తూ వస్తుంది. తాజాగా కొత్త కరెన్సీ నోట్లపై కూడా కొత్త మ్యాప్ను ముద్రించడానికి నేపాల్ సిద్ధమవుతుంది. మేలోనే ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఆ నోట్లు అన్నిళ్లలో చలామణిలోకి రానున్నాయి. సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో నేపాల్ పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్ల మేర సరిహద్దును అయితే పంచుకుంటుంది. మరొక అప్డేట్ చూసినట్లయితే ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి కులేబా రాజీనామా అంటూ రావడం జరిగింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అతి త్వరలో తన మంత్రివర్గానికి పునర్వ్యవస్థీకరించబోతున్నారని కొందరికి ఉద్వాసన పలికి కొత్తగా పలువురిని క్యాబినెట్కి చేర్చుకున్నట్టు ప్రచారం అయితే సాగుతుంది. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి అయిన దిమిత్రో కులేబా బుధవారం తన పదవికి రాజీనామా చేశారు. అయితే ఆయన తన రాజీనామా గల కారణాలు బహిర్గతమైతే చేయలేదు. నలుగురు కేబినెట్ మంత్రులు మంగళవారం రాత్రి పదవుల నుంచి తప్పుకున్నారు. అధ్యక్షుడు జెలెన్స్కీ సూచన మేరకే వారు పదవి త్యాగం చేసినట్టు తెలుస్తుంది. అయితే మంత్రుల రాజీనామాను పార్లమెంట్ ఆమోదించాల్సి అవుతుంది. రష్యాతో యుద్ధం కీలక దశకు చేరుకుంటున్న నేపథ్యంలో మంత్రి మార్గంలో మార్పులు చేర్పులు తప్పవని జెలెన్స్కీ అయితే గత వారమే సంకేతాలు ఇచ్చారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.